ఇటీవల జగన్ తిరుమల పర్యటన సందర్భంగా డిక్లరేషన్ వివాదం నెలకొన్న సంగతి తెలిసిందే. అన్యమతస్థుడైన జగన్ డిక్లరేషన్పై సంతకం చేయకపోతే ఆలయంలోకి అనుమతించరాదంటూ హిందూ సంఘాలు, కూటమి పార్టీల నేతలు ఆందోళన చేపట్టిన విషయం తెలిసిందే. దీంతో జగన్ ఏకంగా తిరుమల పర్యటననే రద్దు చేసుకోవాల్సి వచ్చింది. ఈ వివాదం వేళ పవన్ కళ్యాణ్ తన కూతురితో డిక్లరేషన్ సంతకం చేయించడం, తండ్రిగా తాను సంతకం చేయడం ప్రాధాన్యతను సంతరించుకుంది. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తిరుమలలో డిక్లరేషన్పై సంతకం పెట్టారు. పవన్ చిన్న కుమార్తె పొలేనా అంజనీ కొణిదెల కూడా తిరుమల శ్రీవారిని దర్శనానికి వచ్చారు. అయితే పొలేనా తిరుమల శ్రీవారి దర్శనానికి టీటీడీకి డిక్లరేషన్ ఇచ్చారు. టీటీడీ ఉద్యోగులు తీసుకువచ్చిన డిక్లరేషన్ పత్రాలపై సంతకాలు చేశారు. పొలేనా అంజనీ మైనర్ కావడంతో తండ్రిగా పవన్ కళ్యాణ్ కూడా ఆ పత్రాలపై సంతకాలు చేశారు. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వ్యవహారం తర్వాత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టిన సంగతి తెలిసిందే. దీక్ష ముగింపు కోసం పవన్ కళ్యాణ్ తిరుమలకు చేరుకున్నారు. ఇవాళ శ్రీవారిని దర్శించుకుని ఆ తర్వాత దీక్ష విరమించనున్నారు. పవన్ 2 రోజుల పాటు కొండపైనే బస చేయనున్నారు. శ్రీవారి సన్నిధిలో ప్రాయశ్చిత్త దీక్ష విరమించి అన్నప్రసాదం, లడ్డూ తయారీ ప్రక్రియను పరిశీలించనున్నారు. లడ్డూ నాణ్యత, టీటీడీ అందిస్తోన్న సేవలపై భక్తుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోనున్నారు. అనంతరం భక్తులతో కలిసి అన్నప్రసాదాన్ని స్వీకరిస్తారు. అయితే పవన్ కళ్యాణ్ కాలినడకన తిరుమల చేరుకున్నారు. పవన్ కళ్యాణ్ నడిచే సమయంలో కొంత ఇబ్బంది పడగా వైద్యులు కొంతసేపు ఆయనకు ఫిజియోథెరపీ చేశారు. అనంతరం ఆ తర్వాత జీఎన్సీ దగ్గర ఆఖరి మెట్టుకు కొబ్బరికాయ కొట్టి అతిథి గృహం చేరుకున్నారు. పవన్ కళ్యాణ్ తిరుమల పర్యటనలో పోలీసులు అలర్ట్ అయ్యారు. అక్కడ మూడంచెల భద్రత కల్పించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.